గ్రామంలో ఉన్న జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో గోరింటాకు ఫెస్టివల్ ఆషాఢ మాసంలో పిల్లలకు మన సాంప్రదాయాలు, మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియడం కోసం ఆ గోరింటాకు ఫెస్టివల్ అయితే జరుపుతారు. ఇక్కడ మనం స్కూల్లోకి వచ్చాం. ఈ మన పండుగల యొక్క గొప్పతనాన్ని తెలియడం కోసమే ఆషాఢ మాసంలో ఈ గోరింటాకు ఎందుకు పెడతారు అనేది మనకు ప్రతి ఆడపిల్ల ఆడపడుచు కంపల్సరీగా గోరింటాకు పెట్టుకోవాల్సిన పర్వదినం ఆషాఢ మాసంలో. దానికి సంబంధించి ప్రతి ఒక్క పిల్లలకు ఈ మన ఈ చిన్న వయసులోనే మన సాంప్రదాయాలు తెలియాలనే సదుద్దేశంతో ఈరోజు పాఠశాలలో మాత్రం ఈ గోరింటాకు పండుగ ఫెస్టివల్ అయితే చేయడం జరుగుతుంది. గోరింటాకు ఫెస్టివల్ సంబంధించిన ఆ, పిల్లలైతే ఆ, చాలా ఉత్సాహంతో ఈ గోరింటాకు ఫెస్టివల్ అయితే జరుపుకుంటారు. వాళ్ళకు రెండు చేతులకు ఒకరికొకరు ఆ, తోడుగా ఆ గోరింటాకు అయితే పెట్టుకుంటూ వాళ్ళైతే పూర్తి స్థాయిలో ఈ మన సెలబ్రేషన్ అయితే ఆ, ఎంజాయ్ చేస్తారు అని చెప్పొచ్చు. పిల్లలు చాలా ఆ, ఆ, ఈ ప్రతి ఒక్కరికి మనకి గోరింటాకు పెట్టుకోవాలని ఒక ఇంటెన్షన్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటది. ఈ సెలబ్రేషన్ ఎంజాయ్ చేయాలన్న ఆ, ప్రతి ఒక్కరికి ఉంటది. ఆ కార్యక్రమంలో చూడండి పిల్లలు ఎంత ఉత్సాహంగా ఈ ఫెస్టివల్ అయితే జరుపుకుంటారు. ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క స్త్రీ కంపల్సరిగా ఈ గోరింటాకు అనేది పెట్టుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి పిల్లలకు మన సంప్రదాయాలు, మన సంస్కృతి తెలియాలన్న కాన్సెప్ట్లో ఈ మన స్కూల్లో జెడ్పిహెచ్ఎస్ వెల్చాల స్కూల్లో ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. మనం చాలా ఆ, ఎలా అంటే అసలు కన్ను కన్ను- రెండు కన్నులు సరిపోతులు అంత అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే సెలబ్రేషన్ చేస్తారు. మనం దీనికి సంబంధించిన విజువల్స్ చూస్తున్నాం. ఇక్కడ మనకు మీ స్పెషల్గా ఇక్కడ మనకు ఆ పీట్ సార్, ఇక్కడ మనకు ఆ సార్ అయితే స్పెషల్ కేర్ తీసుకుంటూ ఈ స్కూల్కి సంబంధించి ప్రతి కార్యక్రమాన్ని ఆ, మంచిగా చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మన వెల్చాల జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి మీ అందరి కోసం చిన్న క్లిప్ అందించిన. Thank you so much friends.